ఒకే రోజు రెండు పెళ్ళిళ్ళు అయితే అటెండ్ అయ్యాము ఇవాళ. ఒకటైతే నంద్యాలలో మధ్యాహ్నం పూట డిన్నర్కి అయితే వెళ్ళొచ్చాం, మా చుట్టాల పెళ్ళి. ఇంకా మా ఊర్లో మాకు తెలిసిన వాళ్ళ పెళ్ళి అయితే ఇవాళ సాయంత్రం పూట ఫంక్షన్ అయితే ఉంది, అదే రిసెప్షన్. ఇక్కడికైతే వచ్చేసాము, మిస్ చేయకుండా వచ్చేసాము. ఇక్కడ ఐటమ్స్ చూసారా, పెళ్లి చేస్తే ఇలా చేయాలి, వెళ్తే ఇలాంటి పెళ్ళికే వెళ్ళాలి, అంత టేస్టీగా అయితే ఉంది ఫుడ్, అంత రిచ్గా అయితే పెట్టారు, చాలా టేస్టీగా ఉంది. కునాఫా స్వీట్ దగ్గర నుంచి లాస్ట్ కిళ్ళి వరకు ఎన్ని ఐటమ్స్ ఉన్నాయంటే అన్ని ఐటమ్స్ ఉన్నాయి. 3 రకాల స్వీట్స్ అయితే పెట్టారు. దోశ కౌంటర్ ఉంది, అలాగే పానీపూరి లేదులేండి, దోశ కౌంటర్, అదే పెసర దోశ మినపట్టు రెండు ఉన్నాయి. అలా వచ్చేసి వైట్ రైస్ తినేవాళ్ళు పొడులు, పచ్చళ్ళు, కారాలు అలా అవి ఉన్నాయి. అలాగే సలాడ్స్ ఉన్నాయి. దాంతోపాటు పన్నీర్ కర్రీ, చపాతీ, పలావు, అది తినేవాళ్ళు అది ఏది ఇష్టం ఉన్న వాళ్ళు అవైతే తినొచ్చు. చాలా టేస్టీగా అయితే ఉంది ఫుడ్. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి. ఫుడ్ అయితే చాలా టేస్టీగా అయితే ఉంది. ఓకేనా? బాయ్.